బగ్ హంటింగ్‌తో సినిమాలను పైరసీ చేయడంతో కొత్త కోణం. హైదరాబాద్, ఈనాడు, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సినిమా పైరసీ కేసు లో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. ప్రధాన నిందితుడు బీహార్కు చెందిన అశ్వినీ కుమార్ నుంచి హైదరాబాదు సైబర్ క్రైమ్ పోలీసులు కీలక సమాచారం సేకరించారు. అశ్వినీ కుమార్ బగ్ హంటింగ్ చేసి సినిమాలను డౌన్లోడ్ చేసి పైరసీకి పాల్పడ్డాడని అంగీకరించాడు. అతను డిజిటల్ మీడియా సంస్థలు, థియేటర్ల సర్వర్లను హ్యాక్ చేసి కొత్త సినిమాలను ఎలా డౌన్లోడ్ చేశాడో పోలీసులకు వివరించాడు. సినిమా వీడియో ఎడిటింగ్ తర్వాత ఫైనల్ అవుట్పుట్ తయారవుతుంది. గతంలో రీళ్లు ఉండగా ప్రస్తుతం డిజిటల్ కాపీలు అందుబాటులోకి వచ్చాయి. ఎడిటింగ్ చేసిన సినిమాను ముందుగా మార్కెటింగ్ కోసం ఎగ్జిబిటర్లకు నిర్మాతలు అందజేస్తారు. డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేసి థియేటర్లలో ప్రదర్శిస్తారు. థియేటర్లలో ప్రదర్శన కోసం క్యూబ్, యుఎఫ్వి వంటి డిజిటల్ సినిమా టెక్నాలజీ సంస్థలు యాజమాన్యాల ఒప్పందాలు కుదుర్చుకుంటాయి. ఈ సంస్థలు డిస్ట్రిబ్యూటర్ల నుంచి వచ్చిన సినిమాలను కే డెలివరీ మెసేజ్ కేడీఎం కీ ద్వారా భద్రం చేస్తాయి. సినిమాను హార్డ్ డిస్క్, మెయిల్ లింక్ ద్వారా థియేటర్లకు చేరుస్తారు. అక్కడి డిజిటల్ సినీ ఇనిషియేటివ్స్ డీసీఐ పరికరాల్లో హార్డ్ డిస్క్ను కనెక్ట్ చేసి కేడీఎం కీ ను ఎంటర్ చేస్తే సినిమా థియేటర్లలో ప్రదర్శితమవుతుంది. ఈ అత్యంత గోప్యమైన ప్రక్రియను అశ్వినీకుమార్ బ్రేక్ చేశాడు. అశ్వినీకుమార్ మాట్లాడుతూ ట్రైలర్ నచ్చితే చాలు అని చెప్పారు. మొదట యూట్యూబ్లో సినిమా, వెబ్ సిరీస్ ట్రైలర్లు చూడటం ప్రారంభించి నచ్చిన సినిమాలను ముందుగానే చూడటానికి బగ్ హంటింగ్ చేస్తాడు. క్యూబ్, యుఎస్ఓల సర్వర్లలో బాట్ సాఫ్ట్వేర్ పంపి పాత విండోస్ సాఫ్ట్వేర్ వలన సర్వర్లలో సులభంగా చొరబడతాడు. ఈ సాంకేతికతను బర్ప్ స్యూట్ ద్వారా ఉపయోగించి డిజిటల్ కంటెంట్ను చోరీ చేసి ప్రధాన సూత్రధారులకు విక్రయిస్తాడు. సంపాదనను బిట్కాయిన్, క్రిప్టో కరెన్సీ రూపంలో తన ఖాతాల్లోకి మళ్లించుకుంటాడు. అశ్వినీ కుమార్ సాంకేతికతను అత్యంత నిపుణతతో వినియోగిస్తూ అసలు మొబైల్ ఫోన్ ఉపయోగించడు. ఇంటర్ వరకు చదివిన అతను యూట్యూబ్లో చూసి హ్యాకింగ్ నేర్చుకున్నాడని, ప్రపంచంలో ఏ కంపెనీ, ఏ సంస్థను అయినా హ్యాక్ చేయగలనని పోలీసులకు తెలిపాడు.